గత 5 ఏళ్లలో ప్రజలకు మేలు కంటే జగన్ తన అస్మదీయ సంస్థల కోసమే మనసు పెట్టి పనిచేసి నేటి విద్యుత్ రంగం దుస్థితికి కారణమయ్యారని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అస్మదీయ కంపెనీల నుంచి అధిక ధరకు విద్యుత్ కొనడంతో పాటు రాజకీయ కక్ష సాధింపులతోనే అంతకు ముందున్న పీపీఏలను రద్దు చేయడాన్ని ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. ఫలితంగా గత రెండేళ్లలో 15,485 కోట్ల ఎఫ్పీపీసీఏ భారం ప్రజలపై పడిందంటున్నారు. రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి దాఖలు చేసిన నివేదికల్లో డిస్కంలు ప్రస్తావించిన ఈ గణాంకాలే దీనికి నిదర్శనమంటున్నారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై సమీక్ష పేరుతో హడావుడి చేసింది. ఉత్పత్తి సంస్థల నుంచి తీసుకోవాల్సిన విద్యుత్కు బదులుగా మార్కెట్ నుంచి కొనుగోలు చేసింది. దీంతో ఇబ్బంది పడిన ఉత్పత్తి సంస్థలు న్యాయ పోరాటం చేశాయి. అప్పట్లో తీసుకుని విద్యుత్కు కూడా పీపీఏ ధర ప్రకారం చెల్లించాలని కోర్టు డిస్కంలను ఆదేశించింది. 2020-21 ఏడాదిలో యూనిట్ విద్యుత్ ధర 7.41 రూపాయలకు, 2021-22లో 7.20 రూపాయలు, 2022-23లో 8.04 రూపాయలు, 2023-24లో 8.27 రూపాయలకు చేరింది. విద్యుత్ కొనుగోలు, నిర్వహణ, సరఫరా, పంపిణీ నష్టాలు, ఇతర ఖర్చులు కలిపి ఒక యూనిట్ విద్యుత్తుని వినియోగదారుడికి అందించడానికి ఎంత ఖర్చవుతుందో డిస్కంలు ఏటా లెక్కలు తేలుస్తాయి. గత 4 ఏళ్లలో సిఓఎస్ యూనిట్కు 86 పైసలు పెరగ్గా అధిక ధరకు కొనడమే దీనికి కారణమని నిర్ధారించాయి.